Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరూ అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఓకే, చాలా రోజుల తర్వాత ఒక hair tip గురించి ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఏం లేదు, నేను ఈ మధ్య నా జుట్టు బాగా ఊడిపోయింది. మన ఊరు వెళ్ళినప్పుడు కూడా మా అమ్మ జుట్టు అంతా ఊడగొట్టుకుని వచ్చేసావేంటి అనింది. సో అందుకనేసి హెయిర్ కొంచెం గ్రోత్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే, న్యాచురల్గా ఎలాంటి ప్రోడక్ట్స్ ఏం వాడకుండా మన హెయిర్ గ్రోత్ రావాలంటే ఏం చేయాలన్న వాటిలో నేను గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను అనమాట. యూట్యూబ్లో మ్యాక్సిమం చాలామంది కరివేపాకు తింటే జుట్టు బాగా పెరుగుతుంది అన్నారు. సో అందుకనేసి పచ్చి కరివేపాకు ఎలాగో తినలేం కదా, అందుకని కరివేపాకు తోటి సూపర్గా అద్రిపోయే కరివేపాకు పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. అన్నంలో వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపరో సూపర్ అనమాట. సో అందుకనేసి ఇప్పుడు నా స్టైల్లో నేను చేస్తున్న కరివేపాకు పొడి అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, మనకి కూడా బాగా వస్తుంది, అంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా, లేట్ చేయకుండా మన కరివేపాకు పౌడర్ కోసం ఏమేమి కావాలో చూసేద్దామా, అలాగే దాన్ని చేసే ప్రాసెస్ కూడా చూసేద్దాం. ఓకే, వీడియో కూడా మీరు కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి ఎలా. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి మన కరివేపాకు పౌడర్లోకి కరివేపాకు అనమాట. నేను చాలా తక్కువనే తీసుకున్నాను, నా ఒక్కదానికే కదా, ఒక వన్ వీక్ వరకు ఉంటే చాలు అనేసి ఒక ఐదు రూపాయలు కరివేపాకు తెచ్చుకున్నాను. చాలా ఎక్కువ వద్దు, నాకు వేస్ట్ అయిపోతుంది మళ్ళీ అనేసి. ఫైవ్ రూపీస్ కరివేపాకు, కారంకి తగినన్ని ఎండుమిరపకాయలు అండ్ వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు అనమాట. ఉప్పు మనం మిక్స్ కొట్టుకునేటప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఫస్ట్ ఎండుమిరపకాయలను డ్రై రోస్ట్ చేసుకోవాలి, అలాగే కరివేపాకు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి జీలకర్ర కూడా డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే సింపుల్ ప్రాసెస్లో ఇలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారు కరివేపాకు పౌడర్ అనేది కూడా అంత కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఈ మూడు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ అంటించి కడాయి పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మట్టే మంట ఎక్కువ పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి, లోపల దాకా వేగవన్నమాట. సో అందుకనేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పైన తొడిమెలు తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అనమాట. ఎండుమిర్చి వచ్చేసి మన కారంకి తగినంతగా మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం మంట మీడియంలో పెట్టుకొని రోస్ట్ చేసుకుందాం, బాగా దోరగా వేయించుకో. మనకి కరివేపాకు పొడి వల్ల చాలా లాభాలు ఉంటాయి, బట్ కానీ నాకు తెలిసింది ఒకటి, hair tip కోసం మాత్రం నేను ట్రై చేస్తున్నా. అలాగే ఈ కరివేపాకు పౌడర్ వల్ల ఏమేం లాభాలు ఉన్నాయో ఒకసారి కామెంట్లు అయితే చెప్పేసేయండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను కూడా బట్టి బట్టి చెప్పేస్తాను. ఓకే, ఎందుకంటే నాకు తెలీదు, సో అందుకనేసి చెప్తున్నా. నేనైతే hair tip కోసం ట్రై చేస్తున్నా, చూద్దాం. చాలామంది అన్నారు కరివేపాకు తింటే హెయిర్ బాగా గ్రోత్ అవుతుందంట, అందుకనే రోజు ఒక స్పూన్ వేసుకొని తినడం వల్ల నష్టం రాదు కదా. ఓకే, మొత్తానికి వచ్చేసి మన ఎండు మిరపకాయలు అయితే బాగా డ్రై రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు పక్కన తీసుకుందాం. ఇప్పుడు ఇదే బౌల్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. మాక్సిమం చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ విలేజ్లో ఉన్న వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. సో ఒకసారి ట్రై చేయండి. ఇదొకటే కాకుండా న్యాచురల్ వేలో జుట్టు బాగా గ్రోత్ రావాలంటే ఏమైనా ఉన్నాయంటే టిప్స్ చెప్పండి, నెక్స్ట్ వీడియోలో అవే పాటిస్తా. ఓకే, అంటే నాకు తెలిసిన టిప్ ఒకటి మీకు తెలిసిన కూడా ఉంటుంది కదా, అంటే ఎలాంటి వాడకుండా మన జుట్టు న్యాచురల్ గ్రోత్ రావాలి అంటే ఏం చేయాలి అనేది. సో వాటి గురించి మీకు ఏమైనా తెలిసి ఉంటే వీడియో కామెంట్ షేర్ చేసుకోండి. నెక్స్ట్ అదే విధంగా మీకు వస్తా. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా వేయించుకుందాం, మాడకుండా దూరంగా వేయించుకొని పక్కన తీసుకుందాం. ఓకే, కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుందాం. జీలకర్ర త్వరగా మాడిపోతుంది, సో అలా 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 కలిపేసుకొని దించేసుకుందాం. ఓకే, జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఇంకా నిజానికి చెప్పాలంటే ఇవన్నీ మనం రోట్లో వేసి పొడి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ మనకు రోలు రొప్పలు అల్వా అవైలబుల్గా ఉండవు అనమాట ఇక్కడ. సో అందుకనేసి మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని రోట్లో వేసుకొని దంచుకున్నట్టే ఫీల్ అయిపోయి తినేయాల్సిందే. ఇప్పుడు మనం మిక్స్ కొట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు అండ్ జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసి పౌడర్ చేద్దాం. రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని పౌడర్ చేసేసుకుందాం ఇప్పుడు దీన్ని.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను కరివేపాకు కూడా యాడ్ చేశాను, బట్ కాకపోతే చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. సో ఏమనుకోకుండా వీడియో అయితే అడ్జస్ట్ అయిపోండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన కరివేపాకు పౌడర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పౌడర్ యాడ్ చేసుకొని తింటే ఉంటుంది. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్తో చేసుకున్నాను, నాకు ఎందుకంటే ఇలానే ఇష్టం అనమాట, బాగుంటుంది. అంటే ఆ జీలకర్ర ఎండుమిరపకాయలు ఫ్లేవర్ తగులుతూ మంచిగా ఉంటుంది అనమాట. దీన్ని ఇంకో విధంగా కూడా చేస్తారు. దీంట్లో వచ్చేసి మినప్పప్పు, కందిపప్పు ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని మనం పౌడర్ చేసుకున్నామంటే ఇలా ముద్దలా కాకుండా ఇంకా పౌడర్ పౌడర్గా ఉంటుంది అనమాట. కానీ నాకైతే ఇలానే ఇష్టం, సో అందుకనేసి నేను ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. మీది కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఫుల్గా ఆకలి అవుతుంది, సో వేడి వేడి అన్నంలో ఈ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తినేద్దాం. ఓకే, ఫస్ట్ అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకుందామా? చూసారు కదా, ఇలా వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి యాడ్ చేసేసుకొని దీని మీదుగా అంగట్లో తెచ్చుకున్న నెయ్యి వేసుకొని, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకోండే లేం కాబట్టి కొనుక్కొచ్చుకున్న నెయ్యి అన్నమాట ఇది. దీన్నే ఇంట్లో చేసుకున్న నెయ్యి అనుకొని ఫీల్ అయిపోయి తినేయాలి అంతే, చేసేది ఏం లేదు. సో ఈ నెయ్యి ప్యాకెట్ మొత్తం యాడ్ చేసేసుకొని ముద్ద ముద్ద కలుపుకొని తింటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అంతే. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజుకి మన చిన్న వ్లాగ్ అనమాట. నాకైతే ఆకలిగా ఉంది, నేను తినేసేయాలి ఇంకా. బాయ్ బాయ్, మరొక సింపుల్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా, ఓకేనా? బాయ్. వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేసుకోండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.